Hi friends, welcome back to my channel. ఈరోజు నేను నిన్న పెద్ద వర్షం పడుతుంది కదా, అన్నీ మునిగిపోతున్నాయి. అలానే నేను పెట్టిన చెట్లన్నీ మునిగిపోయాయి అని చాలా బాధపడ్డాను. కానీ ఈరోజు వర్షం ఏమంత రాలేదన్నమాట. సో అందుకని నేను మీకు చూపించేస్తున్నాను. ఉన్న నీళ్ళన్నీ ఇంకిపోయాయి. ఇంకా కొంచెం కొంచెం ఏదైతే చెత్త చెదారం అలాంటివి ఉన్నాయో ఆకులు అవన్నీ క్లీన్ చేస్తున్నాను అనమాట. ఈ ఆకులకి ఏదో రోగం వచ్చింది, అవన్నీ తీసేసి మీకు చిన్న చిన్న మొక్కలు పెట్టాను కదా చూడండి, అవే చిన్న చిన్నవి అయిపోయినాయి ఏమోనని చాలా బాధపడ్డాను నిన్న. సో ఇవన్నీ ఈరోజు ఇలా చూసి చాలా హ్యాపీ అనిపించేసింది అనమాట. ఎంతైనా మనం అట్లా పెట్టినవి ఇలా చనిపోతాయి అని చెప్పేసి చాలా బాధపడ్డాను. సో ఈరోజు నేను ఎర్లీ మార్నింగ్ లేచి చూడగానే వాటర్ మొత్తం ఇంకిపోయాయి. ఇంకా ఈ చెట్లన్నీ కొంచెం కొంచెం బతికాయి అన్నమాట. దీనికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ బొబ్బస్కాయ చెట్లు ఉన్నాయి మన దగ్గర, వంకాయ చెట్లు ఉంది, దొండకాయ చెట్లు ఉన్నాయి, అండ్ గోరింటాకు చెట్టు ఉంది, అరటికాయ చెట్లు ఉన్నాయి, ఇదన్నమాట. ఇంకా కనకాంబరాల చెట్లు ఇవన్నీ కొత్తగా పెట్టామండి. పెట్టి 1 మంత్ కూడా అవ్వలేదు, ఇలా వాన వచ్చేసరికి ఇట్లా జరిగిపోయింది. ఇదే విజయవాడలో ఇంకా చాలా చాలా ప్లేస్లో ఇంట్లోకి మరీ నీళ్ళు వచ్చేసాయి. కొంచెం మనం హ్యాపీగానే ఫీల్ అవ్వచ్చు. మా ఇంట్లోకి ఏమంత నీళ్ళు రాలేదు అసలు. ఎక్కువ ఇక్కడ మటుకే స్టాక్ అయిపోయింది, కొంచెం డౌన్కి ఉంది కాబట్టి. సో ఇవన్నీ తీసేస్తున్నానండి, చెప్పాను కదా ఇవి చిన్న చిన్నవన్నీ తీసేసాను. నాకు అంత చిన్న చిన్న మొక్కలు చూడగానే నాకు అనిపించేసింది అనమాట, అయ్యో అయ్యో ఎలా ఉంటాయి వాటర్లో చనిపోతాయేమో అనుకున్నాను. బట్ ఈరోజు చూడగానే చాలా హ్యాపీ అనిపించేసింది, వాటర్ ఏం లేవన్నమాట. ఇదన్నమాట వీడియో. మీకు ఈరోజు ఎలా ఉంది నిన్న ఫుల్ వీడియో చూసారు కదండి, మొత్తం వాటరే వచ్చేసాయి. ఇప్పుడు మీకు ఈరోజు ఎలా ఉంది అనేది మీకు చూపించేస్తున్నాను. చెట్లన్నీ మంచిగా ఉన్నాయి, సేఫ్గా ఉన్నాయి, కొన్ని బతికాయి. ఇంకా రేపు 2 డేస్ వరకు తెలీదు ఇంకా ఎలా ఉంటాయో. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మనకు ఒక 1K are 500 followers వస్తే, I mean subscribers వస్తే ఆఫ్టర్ ఫేస్ అనేది నేను రిలీవ్ చేయాలనుకుంటున్నాను అనమాట. అది ఈ బొబ్బస్కాయ చెట్లు అంటే వాటర్ ఎక్కువ ఉండడం వల్ల వాటి బరువుకి అవి కొంచెం ఇట్లా వంగిపోయాయి అన్నమాట. చూడండి, పూర్తి వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ఇంకా నేను కొంచెం అటు దిగి మీకు చూపిస్తున్నాను అసలు ఇంకా అక్కడ ఎట్లా ఉంది అనేసి. ఆ దొండకాయ చెట్టు అనేది ఉంటుంది అనమాట కొంచెం ముందుకెళ్తే. అండ్ ఇంకొకటి ఇక్కడ ఒక చెట్టు, వంకాయ చెట్టు కొంచెం డౌన్ అయిపోయింది. దాన్ని కొంచెం లోపలికి పెట్టేసేసి నేను మీకు కొంచెం ముందుకు వెళ్ళి అది కూడా నేను చూపించేస్తాను. ఫస్ట్ అయ్యో పెరిగినాయి చిన్ని మొక్కల నుంచి కొంచెం పెద్ద మొక్కలకి వచ్చినాయి అని చెప్పేసి ఎంత హ్యాపీగా ఉన్నామో. ఈ వర్షం వల్ల అన్ని పొలాలు కూడా చాలా, అండ్ ఇంకొకటి ఇంట్లోకి నీళ్ళు వచ్చేసి ఎంతో అయిపోయాయి అన్నమాట. ఒక వన్ డే నైట్కి చాలా విధ్వంసం అయిపోయింది. ఇదన్నమాట. మనం చిన్న చిన్న చెట్లకే ఇంత ఫీల్ అయిపోతున్నాము, ఇళ్ళల్లో నీళ్ళు వచ్చిన వాళ్ళు ఇంకెంత ఫీల్ అవ్వాలి. ఇంకా అంత పెద్ద వర్షపాతం, ఎంత ట్రాఫిక్, ఎంత రోడ్ల మీద ఏమీ లేవు, వాళ్ళెంత ఫీల్ అవ్వాలి. ఇది అండి. ఇంకా కొంచెం చూడండి, నేను హ్యాండ్ వాష్ చేసుకుంటున్నాను వాటర్లో. మంచి వాటరే కదండి, మురికి నీళ్ళు అయితే ఏం కాదు కదా. సో అందుకే నేను కొంచెం హ్యాండ్ వాష్ కూడా చేసుకున్నాను ఇందులో. నాకు బాగా అంటే చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఒక్క ట్రీ కూడా మనకి ఏం చనిపోలేదు, అన్నీ మంచిగా ఉన్నాయి. కాకపోతే ఇలా బరువుకి ఆ గాలికి కొంచెం వంగిపోయాయి అంతే అన్నమాట. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నడిచే దారి వైపు అయితే ఏం లేదు, అంతా ఈ సైడ్కి వచ్చేసినాయి అనమాట వాటర్. ఇదిగోండి దొండకాయ చెట్టు. ఇది ఇదేంటంటే కానీ గాలి మాత్రం చాలా బాగొస్తుందండి. ఇప్పుడు నేను మీకు కొంచెం ముందుకెళ్ళిన తర్వాత వాటర్ ఇంకెలా ఉన్నాయి, ప్లస్ మీకు అరటికాయ చెట్టు కూడా చూపించేస్తాను. అవి ఎలా ఉన్నాయి ఏంటి అసలు ఎంత పెద్దవైనవో. 1 మంత్ కూడా అవ్వలేదు కదా, చాలా చిన్నవి అన్నమాట. మీరు వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి.